హలో అందరికీ అందరికీ ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు అండి. మీరు మీ గురు పౌర్ణమి ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేసేయండి.
భవ. జన్మకారణం ఈశ్వర సమానం. పితృదేవో భవ. పితృదేవ.
గురు పౌర్ణమి సందర్భంగా ఫస్ట్ మా ఆశ్రమంలో సుధాకర్ సార్ అని చెప్పేవారనమాట. ఇంకా సార్ అయితే ఇంక ఈ రోజు అయితే వచ్చారు. చాలా అదృష్టంగా అనిపించింది మాకైతే సార్ రావడం. నేనైతే అప్పుడెప్పుడో చూశాను ఒక్కసారి, అప్పట్లో వచ్చేదాన్ని. ఇంకా చాలా రోజులు అయిపోయింది సార్ని చూసి, చాలా మంచిగా అనిపించింది. ఇంకా మా ఆశ్రమంలో ఏ ఈవెంట్ అయినా కంపల్సరీ ఫుడ్ అయితే ఉంటుంది కదా, అదే హెల్దీ ఫుడ్ అయితే కంపల్సరీ ఉంటుంది కదా బ్రేక్ఫాస్ట్ కిందకి.
రోజు ప్రార్థిస్తున్నాను.
ఇంకా సార్ అయితే చాలా మంచి స్పీచ్ ఇచ్చారు, చూడండి మీరే.
అందరూ కూడా డెఫినెట్గా ఈ ఆశ్రమంలోకి వచ్చి ఈ ఈ స్థానం ఋషి స్థానం. ఈ స్థానంలో ఇదివరకు ఎప్పుడో పూర్వ రోజుల్లో ఇదంతా గొల్లపూడి కూడా ఏర్పడక ముందు ఇదంతా అడవి. ఆ రోజుల్లోనే దీనిలో సాధన జరిగింది. ఈ స్థలంలో అంత మహత్త మహత్తరమైన శక్తి ఈ స్థలానికి ఉంది. సో అందరూ వచ్చి ఈ స్థలాన్ని యూటిలైజ్ చేసుకోండి. ఈ స్థలంలో ఈ స్థలంలో వచ్చి సాధన చేస్తే డెఫినెట్గా ప్రతి ఒక్కరికి అన్ని సమస్యలు తొలగిపోతాయి. సమస్యలు తొలగడం అంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఏది పోదండి. బట్ ప్రతిదాన్ని మీరు భరిస్తారు, యాక్సెప్ట్ చేస్తారు. ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేయడమే సమస్య పోవడం అంటే, అంతేగాని ఏది పోదు. చాలామంది అంటుంటారు యోగా చేసే వాళ్ళకి జ్వరాలు ఎందుకు వస్తాయండి, జబ్బులు ఎందుకు వస్తాయి. నేను ఇక్కడ ఉన్నప్పుడే నాకు డెంగ్యూ వచ్చేది. మన కుమారి గారే ప్రతిరోజు.
అందరు స్పీచెస్ అయిపోయినాయి. ఇంకా చాలాసేపు కూర్చున్నామని ఇంకా అలా లేచి చిన్న ఆసనాలు అయితే చేపించారు. చాలా రిలాక్సేషన్ అనిపించింది అది చేస్తే అయితే.
అదే కదా మనకు కావాల్సింది. పొట్ట లోపలికి వెళ్ళిపోవాలి, ఛాతి పైకి ఉండాలి, టీవీగా కనబడాలి.
జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మన ముఖ్య అతిథి అయినటువంటి మన సుధాకర్ గురువు గారు కారణాంతరాల వల్ల, ఎందుకంటే ఉద్యోగరీత్యా మరి స్థాన భ్రమణం అనేది భ్రమణం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడి నుంచి నెల్లూరు, అక్కడి నుంచి ఇప్పుడు ప్రజెంట్ మరి కర్ణాటక కూడా వెళ్ళిపోయారు. అంత దూరం నుంచి కూడా మన కోసం వచ్చారు. మరి వారు వెళ్ళిపోయిన తర్వాత తల్లి లేని కుటుంబం ఎలాగా అన్న ఒక భావన అందరిలో ఉంది మనకి. అటువంటి అలాగే మన ప్రజెంట్ గురువు గారు అయినటువంటి శ్రీనివాస్ గారిని కూడా సత్కరించవలసిందిగా మనం యోగా ఆర్గనైజేషన్ కోరుతున్నాను.
గారిని మాలాకృతం చేశారు. మన సోదరీమణులు అందరూ కూడా ఈ యొక్క పెద్ద ఆయన్ని అందరికీ యోగాభ్యాసం చేయించినటువంటి
చేద్దాం నెక్స్ట్ గురువు గారు ఆయనే.
నాచార్య గారి చేతుల మీదుగా వారి ఇద్దరి తరఫున వీరు కూడా నెల్లూరు నుంచి వచ్చారు. ఇంతకుముందు కూడా వచ్చారు, మీరు గుర్తుపట్టారో లేదో. చాలా మంది పాత వాళ్ళందరికీ కూడా వీళ్ళు పరిచయస్తులు.
అందరికి కూడా ముందుగా నమస్కారములు, గురు పౌర్ణమి శుభాకాంక్షలు. మరి నేను ఇప్పుడు
ఆశ్రమం నుంచి అయితే ఇంకా నది దగ్గరికి అయితే వచ్చి అక్కడైతే సన్మానం కార్యక్రమం అయితే చేసుకున్నాము. ఫస్ట్ సుధాకర్ గురువు గారికి అయితే చేశాము. తర్వాత అంతటి బాధ్యత తీసుకుంది శ్రీనివాస్ సారే. చాలా బాగా చెప్తారు సార్ కూడా. ఇంకా ఇలా అందరికీ సత్కరించడం ఎంతో అదృష్టంగా అనిపించింది. అవును కదండి, ఎవరు చేస్తారు చెప్పండి, ఇంత మంచిగా అందరం మేమైతే కలిసి చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంది. సార్ ఆశీస్సులు అయితే అందరి మంచిగా తీసుకున్నాం అనమాట. మధ్యాహ్నం వచ్చేసి ఇంకా మన ఆశ్రమంలో భోజనాలు కంపల్సరీ ఉంటాయి. ఇంకా మధ్యాహ్నం భోజనంలో అయితే చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలు నిజంగా చెప్పాలంటే. పరమాన్నం, ఇది పూర్ణాలు, మిర్చి బజ్జీ, పులిహోర. పులిహోర అయితే అసలు నిజంగా అదిరిపోయింది. ఇంకా పప్పు, దోసకాయ టమాటా కర్రీ, గోంగూర పచ్చడ, fry, white rice, sambar, curd, చాలా అంటే చాలా బాగా కుదిరినాయి వంటలు అయితే. పౌర్ణమి రోజనే కాదు భోజనాలు, ప్రతి నెల అయితే ఒక్కసారి అయితే భోజనాలు ఉంటాయి ఆశ్రమంలో అయితే. చాలా మంచిగా ఉంటాయి భోజనాలు కూడా. చాలా మందికి ఎంతమంది వచ్చినా వాళ్ళకైతే ఉంటాయి అన్నమాట. ఇంకా మంచిగా భోజనం చేసిన తర్వాత ఇంకా సార్కి అయితే చాలా టైం అయిపోతుందని ఇంకా సార్ బయలుదేరుతున్నారు అనమాట. చాలా దూరం నుంచి అయితే వచ్చారు కదా. ఇంకా అందరం అట్లా మంచిగా ఫొటోస్ అయితే తీసుకున్నాం సార్ తోటి, మంచిగా మెమొరబుల్గా అయితే ఉంటుంది కదా అని ఇంకా వెళ్ళిపోతున్నారు అనమాట. నిజంగా చాలా చాలా thanks చెప్పుకోవాలి సార్ అయితే వచ్చినందుకు. చాలా మంచి విషయాలు చెప్పారు, అవి నేను ఎప్పటికైతే గుర్తుంచుకుంటున్నాను. మీరు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Thank you for watching.
Full video అయితే చూసారు కదా. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేసేయండి.